Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియో వచ్చేసి కార్తీక మాసం లాస్ట్లో షూట్ చేసిన వీడియో అండి. ఆల్రెడీ ఈ వీడియోతో షూట్ చేసిన వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా. ఆ రోజు అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామని చెప్పాను కదండి. సో ఆ వీడియో అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. ఈ టెంపుల్ అనే కాదు, ఇంతకుముందు వీడియోస్లో చూసారు కదా, స్టీల్ ప్లాంట్లో ప్రతి టెంపుల్ కూడా చాలా బాగుంటుందండి. సో ఎంట్రన్స్లోనే ఇక్కడ ఇంతకు ముందు అయితే ఒక కొలంలా అయితే ఉండేది. దీని నిండా కూడా వాటర్ అయితే నింపుండేవి. ఇందులోనే తాబేళ్ళు అయితే ఉండేవండి. సో నేను చెప్పాను కదా, వేరే టెంపుల్ దగ్గర తాబేళ్ళు కూడా ఉంటాయి, అక్కడ మేత కూడా అమ్మేవారు అనేసి. సో అది వచ్చేసి ఈ టెంపులేనండి. అంటే ఈ వీడియోస్లో కదా, ఇంతకు ముందు వీడియోస్లో చెప్పానులేండి. సో ఇప్పుడైతే అదంతా కూడా వాటర్ తీసేసి మట్టి అయితే వేసేసారు, తాబేళ్ళు అయితే లేవు.
అప్పుడైతే చాలా తాబేళ్ళు ఉండేవి, మరి ఎందుకు తీసేసారో తెలియదు. నేను ఈ మధ్యకాలంలో రాలేదు, అంటే చాలా సంవత్సరాలు అయిందిలేండి నేను వచ్చి. సో మళ్ళీ ఇప్పుడైతే వచ్చాము. ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చేంత వరకు తెలియదు ఇక్కడ స్వామిలు హోమం అయితే చేస్తున్నారనేసి. ఇంతకుముందు టూ వీక్స్ ముందు అయితే వీళ్ళు పడిపూజ చేశారంటండి. పడిపూజ కూడా చాలా బాగా చేశారు. అక్కడ వేరే ఆమె వీడియోస్ అయితే చూపించారు. ఆ వీడియోస్లో చూసాను, చాలా బాగా అనిపించిందండి. ఆ రోజు ప్రత్యేకంగా భక్తులైతే ఐదు వేల మంది పైగా వచ్చారంట పడిపూజ చూడడానికి. ఇంకా మొత్తం అంతా కూడా కలల వైకుంఠంగా అనిపించిందండి ఆ వీడియోస్లో చూస్తుంటే. ఈరోజు వచ్చి హోమం అయితే చేస్తున్నారు. ఈరోజు కూడా హోమం అంతా కూడా చాలా బాగా చేశారు. పడి పూజ రోజు అయితే డెకరేషన్ అంతా కూడా చాలా ఎక్కువ అండి. మొత్తం అన్నీ కూడా పచ్చి పూలతో డెకరేషన్ చేశారు. అలాగే శివలింగాన్ని అయితే ఐస్ ముక్క ఉంటుంది కదా, పెద్ద పెద్ద ఐస్ ముక్కలతో పెద్ద శివలింగాన్ని తయారు చేశారు. మిగతా డెకరేషన్ అంతా కూడా పువ్వులు, అరటి డొప్పలు అన్నట్టుగా చేశారండి. చాలా బాగున్నాయి ఆ వీడియోస్లో అయితే. సో ఈరోజు హోమం అయితే కూడా అంతే బాగా చేశారండి. మొత్తం అంతా లైటింగ్ పెట్టి చాలా బాగుంది. నాకైతే బాగా అనిపించింది. వీడియో షూట్ చేశాను. ఈ టెంపుల్ చూడడానికి అచ్చం శబరిమల అయ్యప్ప స్వామి వారి టెంపుల్ లాగే ఉంటుందండి. శబరిమల టెంపుల్ కూడా ఫోన్లోని లేకుంటే ఇలా టీవీస్లో న్యూస్లో చూడటమే తప్ప ఎప్పుడు వెళ్ళి చూసింది ఉండదు కదా. సో వెళ్దామన్నా కూడా అవ్వదులేండి, ఎందుకంటే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళని స్వామివారి దర్శనానికి అయితే పంపిస్తారండి. అరవై సంవత్సరాలు ఒక్కరోజు తక్కువ ఉన్నా కూడా పంపించరంటండి.
అది కూడా నాకైతే తెలియదండి, రీసెంట్గానే నాకు కూడా తెలిసింది. ఏతర్ల బస్సుల మీద లేడీస్ ఎక్కువగా వెళ్తూ ఉంటారు కదా, అలా కొద్దిమంది లేడీస్ అయితే వెళ్ళారంటండి. అందరి కూడా ఆధార్ కార్డులు చెక్ చేసి అక్కడ పంపిస్తున్నారంట. ఒక్క ఆమెకి ఇంకా టూ డేస్లో యాభై తొమ్మిదో సంవత్సరం పూర్తయిపోయి అరవయో సంవత్సరం వస్తుందంటండి. అది కూడా టూ డేస్ ఉందంట, అయినప్పటికీ కూడా పంపలేదంట. అప్పటికి మిగతా లేడీస్ అందరూ అడిగారంటండి, మేము అందరం వెళ్తున్నాం కదా, ఇంకా టూ డేసే కదా, ఆ ముక్క ఆమె ఉండిపోద్ది అనేసి. అయినా కూడా పంపమని చెప్పేశారంటండి.
అండి అలా పాపం ఆవిడ అక్కడ దాకా వెళ్ళి స్వామివారిని దర్శించుకోకుండా వెనక్కి అయితే వచ్చింది. సో అందుకే శబరిమల వెళ్ళాలి అంటే చాలా అదృష్టం చేసుకుని ఉండాలి. ఆ స్వామిని చూడాలి అంటే అయ్యప్ప స్వామి వారిని. కానీ నాకు ఈ టెంపుల్ చూస్తే అచ్చం మనకి శబరిమల అయ్యప్ప స్వామి వారి టెంపుల్ లాగే ఉంటుందండి. ఇప్పుడు నైట్ టైం కాబట్టి ఇదంతా లైటింగ్ పూల డెకరేషన్తో ఉండటం వల్ల అంత క్లారిటీగా వీడియోలో తెలియటం లేదు. కానీ సో నార్మల్ మార్నింగ్ టైంలో చూస్తే చాలా క్లారిటీగా అర్థమవుతుంది మనకి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మార్నింగ్ టైమ్స్ వచ్చి టెంపుల్స్ అన్నీ కూడా ఒక వీడియో అయితే షూట్ చేస్తానండి. అంటే నైట్ టైం కాబట్టి ఆల్రెడీ ఈ వీడియో పోస్ట్ చేశాను కదా, ఇంతకుముందు షూట్ చేసింది, అంత యూస్ కూడా రాలేదు. ఎందుకంటే నైట్ టైం అంతా చీకటిగా మబ్బు మబ్బుగా ఎంత లైటింగ్ ఉన్నప్పటికీ కూడా అంత క్లారిటీగా లేదు కదా, చూసిన వాళ్ళకు కూడా అంత ఇంట్రెస్ట్గా అయితే అనిపించదులేండి. సో కానీ అయినప్పటికీ నేను వెళ్ళాను కదా, స్వామివారి అలంకరణ, నెక్స్ట్ అక్కడ జరిగే హోమం ఇవన్నీ కూడా మీరు కూడా దర్శించుకుంటారు కదా అన్నట్టుగా వీడియో అయితే షూట్ చేశానండి. సో అలాగే మాకు దగ్గరలో అయ్యప్ప స్వామి వారి టెంపుల్ అంటే ద్వారపూడి అయ్యప్ప స్వామి వారి టెంపుల్ చాలా ఫేమస్ అండి. ఆంధ్ర శబరిమల అని కూడా అంటారండి ద్వారపూడి అయ్యప్ప స్వామి వారి టెంపుల్ని. అక్కడ కూడా విడుములు కట్టుకున్న స్వాములు వచ్చి అక్కడే మాల మాలలు అయితే తీస్తారన్నమాట. సో ఆ టెంపుల్ కూడా నార్మల్ టెంపుల్స్ లాగే ఉంటుందండి. కానీ ఈ టెంపుల్ వచ్చేసి సేమ్ శబరిమల లాగా అనిపిస్తుంది నాకైతే. ఆ టెంపుల్ చుట్టూతా కూడా తిరిగి వీడియోస్ అయితే షూట్ చేశానండి. ఒక పక్క గణపతి టెంపుల్, అలాగే ఒక పక్క వచ్చేసి శివయ్య టెంపుల్ అలా అయితే ఉన్నాయి. చిన్న చిన్న టెంపుల్స్ వచ్చేసి మధ్యలో వచ్చి అయ్యప్ప స్వామివారి టెంపుల్ అండి. ఇక్కడ అయ్యప్ప స్వామివారు కూడా చాలా బాగున్నారండి. విగ్రహం అంతా కూడా మంచి లైటింగ్ కాంతులతో అటుపక్క ఇటుపక్క దీపాల కాంతుల్లో అలా స్వామివారిని చూస్తుంటే ఆ విగ్రహం అంతా కూడా ఏదో బంగారపు వర్ణంలో చాలా అందంగా కనిపించిందండి. ఇక్కడ ఉన్న ప్రతి టెంపుల్స్కి కూడా బయటను వచ్చేసి ఇంకా పూల తోటలు అండి, భలే ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మొత్తం చుట్టూతా కూడా పూల తోటలు అయితే ఉంటాయి. సో అలాగే ఇక్కడ అయ్యప్ప స్వామి విగ్రహం కూడా బుజ్జి అయ్యప్ప స్వామి అండి. చూడ్డానికి చిన్న పిల్లోళ్ళ అనిపిస్తాడు, అంత అందంగా అయితే ఉన్నారు స్వామివారండి. సో ఇక్కడ ఒక బాబుని తీసుకుని వాళ్ళ మమ్మీ అయితే వచ్చారు. వాళ్ళ డాడీ అయితే మాల వేసుకున్నారు, అయ్యప్ప స్వామి వారి మాల. నాకు ఆ అబ్బాయిని చూస్తే చాలా ఏడుపు వచ్చిందండి. నిజంగా కళ్ళంట నాకు తెలియకుండా నాకే వాటర్ వచ్చేసాయి. ఆ అబ్బాయిని చూస్తే నాకు అంత బాధేసిందండి. నాకు నాకుగా ఫస్ట్ టైం అనిపించింది. అది నిజంగా చెప్పొచ్చు చెప్పకూడదు తెలియదు, కానీ నేను అనుకున్నది చెప్తున్నాను. ఇక్కడైతే ముందు స్వామివారిని అయితే దర్శించుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా బుజ్జి అయ్యప్ప స్వామి వారు ఎంత అందంగా ఉన్నారో. ఆ దీపాల కాంతులతో అందమైన బంగారపు వర్ణంలో ఒక చిన్న పిల్లోడిని అక్కడ కూర్చోపెట్టారా అన్నంత అందంగా ఉన్నారండి స్వామివారు. చూస్తుంటే బుజ్జి స్వామివారిలా నాకు సేమ్ ఇంకా అయ్యప్ప స్వామి చిన్నపిల్లలు మాల వేసుకుంటారు కదా, సేమ్ అలాగే కనిపించారండి ఆ స్వామిని. ఎంత టైం చూసినా ఇక్కడ మీరు చూడండి, చూసారు కదా బుజ్జి అయ్యప్ప స్వామి ఎంత కలగా నిండుగా ఉన్నారో. ఆ దీపపు కాంతుల్లో చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదండి, అంత అందంగా ఉన్నారు.
శ్రీ స్వామి అయ్యప్ప.
అయ్యప్ప స్వామి టెంపుల్కి ఎదురుగుండా ధ్వజస్తంభం అయితే ఉంది కదండి. ఆ స్తంభానికి ఎదురుగా వచ్చేసి ఇలా పద్దెనిమిది బంగారపు మెట్ల కింద మెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు మధ్యలో ఎల్లోగా కనిపిస్తున్నాయి కదా, అవి ఎల్లో కలర్ కాదు కానీ ఇత్తడివి అనుకుంటానండి. ఇత్తడి వాటికి కలర్ వేశారు, లేకుంటే అది తోమటం వల్ల అంత అందంగా కనిపిస్తున్నాయో తెలియదు కానీ చూడ్డానికి అచ్చం బంగారపు మెట్లలాగా అయితే ఉన్నాయి. స్వామివారికి ఎదురుగుండామట. ఈ మెట్లకి ఎదురుగుండానే ఒక పెద్ద దీపారాధన పెట్టి అక్కడే పెద్ద హోమగుండాన్ని అయితే ఏర్పాటు చేసి స్వామిలందరూ కూడా హోమం అయితే చేస్తున్నారండి. హోమం కూడా చాలా బాగా చేశారండి. చాలా ద్రవ్యాలు వేసి ఎంత బాగా చేశారంటే హోమం. అంటే నార్మల్గా హోమాలు చూస్తాం తప్ప ఇంత పెద్ద హోమం అయితే ఫస్ట్ టైం చూసానండి. స్వామిలందరూ కూడా హోమగుండంలో అన్నీ వేసుకుని వచ్చిన వాళ్ళందరినీ కూడా దర్శించుకోమన్నారు. సో చాలా బాగా చేశారండి. స్వామివారి పద్దెనిమిది బంగారు మెట్లకి ఎదురుగా, అంటే ఇక్కడ బంగారంతో చేసిన మెట్లు కానప్పటికీ కూడా మనం బంగారు మెట్లే అంటాం కదా, సేమ్ శబరిమలలో ఉన్నట్టుగానే ఉన్నాయండి. నాకైతే ఈ టెంపుల్ భలే నచ్చింది. చూసారు కదా, మొత్తం టెంపుల్ అంతా కూడా ఫుల్ లైటింగ్ పెట్టేశారండి. ఎంత బాగుందో కదా, ఎంత లైటింగ్స్తో మొత్తం అంతా కూడా. మీకు వీడియోలో ఒక అబ్బాయిని చూపించి ఆ అబ్బాయి గురించి అయితే చెప్తానని చెప్పాను కదండి. అబ్బాయి వాళ్ళ నాన్నగారు కూడా స్వామి మాల అయితే వేసుకున్నారు. సో వీళ్ళు కూడా హోమం చూడడానికి వచ్చారు. వాళ్ళ మదరు, ఈయన మాల వేసుకున్న ఆయన వచ్చేసి వాళ్ళ ఫాదర్ అన్నమాట. వాళ్ళిద్దరూ అయితే ఆ బాబుని ఎంత జాగ్రత్తగా చూసుకున్నారోనండి. ఆ అబ్బాయికి అగ్గి అంటే భయం అనుకుంటాను, అంటే కొంచెం తింగర బాబు మాట. అప్పటికి వాళ్ళ మమ్మీ పైనే పెట్టి ఆ అబ్బాయిని ఇక్కడే కూర్చోబెట్టి పైనుంచి అన్నీ చూపించినప్పటికీ కూడా ఇంకా అదొక రకమైన అరుపులండి. ఇంకా అబ్బాయి ఎందుకు అరుస్తున్నాడో తెలీదు, ఎగిరేసి ఇంకా గెంతులేసేస్తున్నాడు. వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ ఎంత పట్టుకున్నా ఎంత ఆపినా కూడా వాడిని ఆపలేకపోయారండి. లాస్ట్ వరకు అలా ఆపారు ఈ పైన. తర్వాత ఇక్కడ హోమం అంతా పూర్తయిన తర్వాత స్వామిలకి వచ్చిన భక్తులందరికీ కూడా చలిదైతే ఏర్పాటు చేశారండి. అక్కడ ఉన్న వాళ్ళైతే చలిది చేద్దరు కానీ రండి అని పిలిచారు. చలిది అంటున్నారు ఏంటని అడిగితే వేరే ఆమె చెప్పాను కదా నాకు వీడియోస్ చూపించిన ఆమె, ఆ టిఫిన్స్ అమ్మ అచ్చ స్వామిలకి చల్ది అంటాం మేము అనేసి అయితే అన్నారండి. మా సైడ్ ఏంటంటే మార్నింగ్ టైంలో టిఫిన్స్ని, ఈవినింగ్ టైంలో టిఫిన్స్ని వడి అంటాము. ఆఫ్టర్నూన్ లంచ్ని వచ్చేసి భిక్షకి వెళ్ళారు అంటామన్నమాట. సో కానీ ఇక్కడ ఏంటంటే చల్ది అంటారంట. సో ఆవిడైతే క్లారిటీగా చెప్పారు. సో ఇంక అక్కడికి వెళ్ళేటప్పటికి ఇక్కడ హోమం అంతా పూర్తయిపోయిందండి. ఆ బాబు ఉన్నాడు కదా, వాడైతే ఈ మంటలను చూసి ఇంకా కిందకు వచ్చాక చేశాడండి. ఇంకా వాడిని చూస్తుంటే నాకు చాలా జాలేసింది. పెద్ద పెద్ద అరుపులు అరిచేసి ఇంకా కేకలు వేసుకుంటూ ఆపలేకపోయింది వాళ్ళ మమ్మీ డాడీ కూడా. ఎగిరేస్తున్నాడండి పైకి కిందకి, ఎందుకు ఎగురుతున్నాడో అర్థం అవ్వలేదు. వాడిని అలా చూస్తే చాలా బాధేసిందండి. పిల్లలు లేకపోయినా పర్లేదు కానీ భగవంతుడు అలాంటి సంతానాన్ని ఇవ్వకూడదు అనిపించిందండి నాకైతే.
ఎవరో తెలియకపోయినా ఒక హాఫ్ అన్ అవర్ చూస్తే నాకే అంత బాధగా అనిపించింది. కడుపును కన్నా ఆ తల్లి తండ్రి ఇంకా ఆ బిడ్డను చూసి ఇంకెంత బాధపడతారో నిత్యం కూడా అనిపించింది. మళ్ళీ నాకే అప్పుడే అనిపించిందండి, మనం పూర్వజన్మలో చేసిన పాపపుణ్యాల వల్లనే మనకు సంతానమైన ఇంకొకటైనా ఇంకొకటైనా. సో ఏ జన్మలో తెలిసి తెలియక ఏం చేస్తాము, ఇప్పుడు కూడా అంతే కదండి. అన్నీ తెలిసినప్పటికీ కూడా తప్పని తెలిసినా కూడా చేస్తూ ఉంటాము. నెక్స్ట్ మనం చూస్తాం ఏంటి అన్నట్టుగా. కానీ ఏం కాదండి, ఏదైనా సరే పాపమైనా పుణ్యమైనా రెండు కూడా మనతోటే వస్తాయి, అది అనుభవించక తప్పదు. సో ఆ బాబుని చూసిన తర్వాత అలా అనిపించింది. కొంతమందికి సంతానం లేదు, అయ్యో ఒక బిడ్డని ఎవరికి ఆడైనా పర్లేదు మగైనా పర్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు కొన్ని కొన్ని పుణ్యాలు చేసి ఉంటారు కదండి. ఆ పుణ్యాల వలన ఇలాంటి సంతానాన్ని భగవంతుడు వాళ్ళకి కలగజేస్తే వాళ్ళ తట్టుకునే శక్తి వాళ్ళకు ఉండదు. నీకు మొత్తం సంతానం లేకపోయినా పర్లేదమ్మా, నీకు ఇలాంటి బిడ్డను ప్రసాదించలేను అన్నట్టుగా ఇవ్వడనుకుంటానండి స్వామి కూడాని. అందుకే సంతానం లేదని కానీ ఏదీ లేదని బాధపడకూడదు అనిపించింది నాకు ఆ బాబుని చూసిన తర్వాత.
ఇంకా హోమం అంతా అయ్యాక రిటర్న్ బయలుదేరిపోయాము. అప్పటికే టైం వచ్చేసి టెన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా స్టీల్ ప్లాంట్లో టెంపుల్స్ అన్నీ కూడా నైన్కే క్లోజ్ చేసేస్తారు. కానీ ఈ టెంపుల్ తీసుంది. వెహికల్స్ అయితే బయట చాలా ఎక్కువగా ఉన్నాయి. లోపల కూడా భక్తులు కనిపిస్తున్నారు. ఈ టైంలో ఇక్కడ పూజలు ఏం జరుగుతున్నాయి అనేసి లోపలికైతే వచ్చామండి మేము కూడాని. సో ఇక్కడ వచ్చేసి అమ్మవారి విగ్రహం చూడడానికి కాళీమాత అమ్మవారిలా కనిపిస్తారు, కానీ జగదీశ్వరి మాత అమ్మవారంటండి. హిందీ వాళ్ళు ఎక్కువగా ఈ అమ్మవారిని అయితే పూజిస్తారు. సో ఇంకా అమ్మవారికి ఆ రోజు అమావాస్య కాబట్టి హారతులు ఈ పూజలు జరుగుతున్నాయో లేకుంటే నిత్యం పదిన్నర ఆ టైంకి డైలీ కూడా అమ్మవారికి హారతులు ఇస్తారో తెలియదండి. అక్కడ వాళ్ళని అడుగుదాం అనుకున్నాను కానీ వాళ్ళకి తెలుగు రాదు, అర్థం అవ్వదు. సో వాళ్ళు ఒకవేళ అర్థం చేసుకుని మనకి చెప్దాం అనుకున్నా మనకి హిందీ రాదు, అర్థం చేసుకోలేం కదా. అందుకే ఇంకెవరిని అడగలేదు. అలా కాసేపు చూసాము, రెండు హారతులు చూసి అమ్మవారిని దర్శించుకు మేమైతే బయలుదేరిపోయామండి.
పేరుకి అమ్మవారు జగదీశ్వరి అమ్మవారు అయినప్పటికీ కూడా చూడ్డానికి అచ్చం కాళీమాత రూపంలో కనిపిస్తారండి. మీరు చూసారు కదా, ఆమె కలరు, ఆ నాలిక అంతా తీయటం ఏంటి, అచ్చం కాళీమాత అమ్మవారిలా అయితే ఉంటారు. అలాగే అమ్మవారికి ఇది ఏకాంత సేవ అయిన తర్వాత స్వామివార్లకి ఫ్రూట్స్ ముక్కలు, అలాగే డ్రై ఫ్రూట్స్, స్వీట్స్ ఇలా నైవేద్యాల కింద సమర్పిస్తారు కదా. అలాగే ఇప్పుడు హారతులు అయిన తర్వాత ఈ అమ్మవారికి కూడా ఇక్కడ చూసారు కదా, ప్లేట్లో ఫ్రూట్స్ ఇవన్నీ కట్ చేసి పెట్టారు. అవన్నీ కూడా నైవేద్యం కింద సమర్పిస్తారు అనుకుంటానండి. అలాగే అమ్మవారికి ఎప్పుడు కూడా ఎరుపు పువ్వుల దండలు, అలంకరణ అంతా కూడా ఎర్రటి వస్త్రాలతో చేస్తారు. అమ్మవారి కాళ్ళ కింద మీరు గమనించినట్లయితే ఒక మనిషిని తొక్కుతూ ఆ మనిషి పైన అమ్మవారు నుంచున్నట్టుగా, అంటే మనిషిని కాళ్ళ కింద పెట్టి ఆ పైన నుంచున్నట్టుగా అమ్మవారి విగ్రహం అయితే ఉంటుందండి. మీకు సైడ్ నుంచి కూడా వీడియో షూట్ చేసి చూపించాను. సో అలాగే అక్కడున్న ఫ్రూట్స్ ఇవన్నీ కూడా లాస్ట్లో అమ్మవారికి అయితే నైవేద్యం కింద సమర్పిస్తారు. అంటే మేము వెళ్ళిన రోజు అమావాస్య కాబట్టి చేస్తున్నారో తెలియదు నాకు, నిత్యం కూడా ఎలా చేస్తారో తెలియదండి. మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూడాలి, అక్కడ వాళ్ళని అడగలేదని చెప్పాను కదా. అలాగే ఇంకా హారతులన్నీ పూర్తయిన తర్వాత ఆ హారతి తీసుకొచ్చి మనకి ఇస్తారు కదా, మనం కళ్ళకు అద్దుకుంటాం కదా. కానీ ఇక్కడ అలా చేయటం లేదండి. ఇలా అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత ఆ హారతిని సేమ్ అమ్మవారికి ఏ విధంగా అయితే తిప్పుతున్నారో అదేవిధంగా మన వైపు తిరిగి భక్తులందరికీ కూడా హారతి అయితే ఇస్తున్నారు. అంటే అమ్మవారికి చూపించినట్టుగా మనకు కూడా చూపించి ఆ తర్వాత హారతిని బయటికి ఇస్తున్నారండి. బయటికి ఇస్తే అది మనం కళ్ళకు అద్దుకుంటున్నాం అన్నమాట. సో నేను ఫస్ట్ టైం చూసాను ఈ విధంగా అమ్మవారికి ఇచ్చినట్టుగానే వచ్చిన భక్తులకు కూడా హారతి ఇస్తారా అని. చూసారు కదా ఇక్కడ మీరు ఎలా ఇస్తున్నారో అందరికీ కూడా హారతిని. సో అలాగే ఇక్కడ తాయెత్తులు కూడా కడతారనుకుంటానండి. ఒకసారి ఎవరో ఒక బాబుని తీసుకొచ్చి అలాగే ఒక తాడు లాంటిది తీసుకుని కట్టించుకున్నారు పూజారి గారి చేత. ఆయన అమ్మవారి పాదాల కాడ ఆ తాయెత్తు అన్నది తీసి మంత్రించి అయితే ఇచ్చారండి. సో అలాగే పక్కనే శివుని అయితే ఉంటారు, ఇంకా ఆయన్ని కూడా దర్శించుకుని ఇంకా మేమైతే రిటర్న్ బయలుదేరిపోయామన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ సింహాచలం కనకమహాలక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలి అన్నట్టుగా. సో ఆల్రెడీ ఆ వీడియోస్ ముందే పోస్ట్ చేసేసానులేండి, మీరు చూసారు కదా. చూడకపోతే ఆ వీడియోస్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. Bye friends, thanks for watching. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.